యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ అన్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని మహిళా, శిశు, వయోవృద్ధులు, దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ క్రీడా మైదానం నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు నిర్వహించిన ర్యాలీని జిల్లా ఎస్పీ కిరణ్ ఖరేతో కలిసి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం అంబేద్కర్ కూడలిలో మానవహారం నిర్వహించి మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, మత్తుకు అలవాటు పడి విలువైన నిండు జీవితాన్ని పాడు చేసుకోవద్దని అన్నారు.
మన యునైటెడ్ నేషన్స్ ప్రకారం మొత్తం ప్రపంచంలో 26 June is designated as International Day Against Drug Abuse. So మనం ఆల్రెడీ మొత్తం రాష్ట్రంలో ఈ అవగాహన కార్యక్రమం, ర్యాలీస్, పబ్లిక్ మీటింగ్స్, సిమిలర్లీ నాటక్ అన్నీ మనం చేస్తున్నాం. నేను ఒక మన ప్రజకు ఒక రిక్వెస్ట్ ఉంది కి మనం మన సొసైటీకి, మనం సమాజంకి ప్రొటెక్ట్ చేయాలి. So we have to say no to drugs and make sure ఎక్కడ ఎక్కడ మనకు కనిపిస్తే సో వెంటనే మన గవర్నమెంట్కు, మనం డిపార్ట్మెంట్స్, మనం వెల్ఫేర్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్కు చెప్పాలి. సో that మనం కౌన్సిలింగ్ చేస్తాం. So I thank you everybody who has come here for that is specially student from government schools. I thanks everyone and thank you for making it successful. Thank you.
ఇక్కడ భూపాలపల్లిలో అంబేద్కర్ స్టేడియంలో International Day Against Drug Abuse and Human Trafficking ఈ గురించి ఒక ర్యాలీ ప్రోగ్రామ్ ఒక మంచిగా ఆర్గనైజ్ చేయడం జరిగింది. దాంట్లో ఈ all stakeholders, social activist, school childrens, college students, తర్వాత అన్ని డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ వచ్చడం జరిగింది. సో ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ఇప్పుడు మా దగ్గర ఈ తెలంగాణ ఫార్మేషన్ అయిన తర్వాత చాలా డెవలప్మెంట్ ఇక్కడ వస్తుంది. మా భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో కూడా ఒక చిన్న గ్రామం నుంచి ఒక పెద్దగా విలేజ్ నుంచి అది ప్రాపర్గా ఒక డిస్ట్రిక్ట్ కూడా అయింది. ఇక్కడ మెడికల్ కాలేజ్ వస్తుంది, ఐడిఎంసీ వస్తుంది, మొత్తం డెవలప్మెంట్ కూడా వస్తుంది. మాత్రమే ఆ డెవలప్మెంట్ పాత్ కొన్ని పర్సన్స్ ఇది డ్రగ్ అబ్యూస్లోనిగా అలవాటు అవుతుంది.